కనిపించే అమ్మవారు ఎంత పవర్ఫుల్లో తెలుసా? ఈ అమ్మవారు ఎక్కడనో తెలుసా? స్వర్ణగిరి టెంపుల్ పక్కన రేణుక ఎల్లమ్మ టెంపుల్ అయితే ఉంది. ఈ అమ్మవారు పవర్ఫుల్ అని అయితే తెలుసు, నేను చెప్పనక్కర్లేదు, మీకు ముడుపులు చూస్తేనే తెలుస్తుంది ఎంత పవర్ఫుల్ అమ్మవారో తెలుస్తుంది. ప్రతి మంగళవారం ఆదివారం ఇక్కడ భక్తులు ఎక్కువగా వస్తారు. మిగతా రోజులలో కూడా వస్తారు, కానీ కొద్దిగా తక్కువ మంది వస్తారు. మేకలను కూడా సమర్పిస్తారు, ఓడిబియ్యం బోనాలు చేస్తారు. వండుకోవడానికి రూమ్స్ కూడా ఉన్నాయి. వండుకొని మేకలతో కోసుకొని బంధువులు, చుట్టాలు, ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని వెళ్ళి అక్కడైతే వండుకొని తినేసి వస్తారండి. బండ్ల పూజలు కూడా చేసుకుంటారు. మొక్కుకొని వెళ్తే మొక్కులు నెరవేరుతాయని అక్కడ చెప్తూ ఉన్నారండి. మేమైతే నిన్న అనుకోకుండా శుక్రవారం రోజు అయితే అక్కడికి స్వర్ణగిరికి వెళ్ళాము. వెళ్ళే దారిలో ఉంటే ఈ అమ్మవారిని దర్శించుకొని అయితే స్వర్ణగిరికి వెళ్ళాము. చాలా బాగుందండి రేణుక ఎల్లమ్మ తల్లి, చాలా బాగుంది చూడ్డానికి కూడా ఎంత బాగుందో, పవర్ఫుల్ తల్లి అంట. మీరు వెళ్ళాలి అనుకుంటే అక్కడికి వెళ్ళండి, చాలా బాగుంది. మీ మొక్కులు కూడా నెరవేరుతాయి. అక్కడ పిల్లలు కాని వాళ్ళు కూడా వెళ్తున్నారు, ముడుపులు అనేటివి కట్టుకొని వస్తున్నారు. కోరికలు కూడా నెరవేరుతున్నాయంట. జాబ్స్ గురించి కానీ ప్రతిదీ ఏదైనా ముడుపు కట్టుకొని రావడం వల్ల ఆ మొక్కులు అయితే నెరవేరుతున్నాయని చాలామంది అంటున్నారండి. మా ఫ్రెండు అక్కడ ఎల్లమ్మ తల్లి ఉంది అని చెప్పింది. అక్కడికి మేమైతే వెళ్ళాము. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అనుకోకుండా వెళ్ళామండి మేము, కానీ చాలా బాగా దర్శనం అయితే అయింది. మీరు వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా అక్కడ అయితే ఎల్లమ్మ తల్లిని దర్శనం చేసుకొని స్వర్ణగిరికి అయితే వెళ్ళండి, చాలా బాగుంది. ఇప్పుడైతే నేను మా ఫ్రెండ్ వెళ్ళామండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మా ఫ్యామిలీతో వెళ్ళాలి అనుకున్నాను. చాలా బాగుంది, నాకైతే నచ్చింది. అక్కడ పాము కూడా తిరుగుతుందంట, కానీ ఎవరిని ఏమీ అనదంట. చాలామందికి కనిపించిందంట. చూస్తున్నారు కదా, ముడుపులు అయితే ఎన్ని ఉన్నాయో, చాలా కట్టారండి. అక్కడ దీపం దీపం కూడా పెట్టడం అయితే జరిగింది. అక్కడ మొక్కుకొని మూడు ప్రదక్షిణలు చేసి అమ్మవారిని అయితే దర్శించుకోవడం జరుగుతుంది.
ఆ తల్లి దగ్గర ఉన్న నిమ్మకాయ నాకైతే పసుపు బండారు కూడా పెట్టారండి. ఇంటికి తీసుకొని వచ్చాను. మీరు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి, చాలా బాగుంది. నాకైతే నచ్చిందండి. అమ్మవారిని చూస్తే ప్రశాంతంగా ఉందండి అక్కడికి వెళ్తే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మీరు ఆ టెంపుల్కి వెళ్ళిన వాళ్ళైతే కామెంట్ చేయండి వెళ్ళాము అని. ఓకేనా ఫ్రెండ్స్?